హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్మీ నుంచి మొత్తంగా తొమ్మిది రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఆర్మీ ఆర్డినెన్స్ కార్ప్స్ సికింద్రాబాద్ నుంచి మొత్తంగా ఎనిమిది వందల పదిహేను పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ఈ తొమ్మిది రకాల పోస్టులు, వీటి శాలరీలు, ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటి క్వాలిఫికేషన్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఇవి వచ్చేసరికి పోస్టులు మెటీరియల్ అసిస్టెంట్, ఈ పోస్టులు వచ్చేసరికి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇట్లో ఎక్స్ సర్వీస్మెన్ ఎక్స్ సర్వీస్మెన్కి ఒకటి ఉంది. శాలరీ వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేలు వరకు ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా ఎక్కువ శాలరీ అనేది ఉంటుంది. దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండాలి. అలాగే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్, ఇవి వచ్చేసరికి ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇవి ఎక్స్ సర్వీస్ మెన్కి రెండు ఉన్నాయి. అలాగే శాలరీ వచ్చేసరికి పంతొమ్మిది వేల రెండు వందల నుంచి అరవై మూడు వేలు వరకు ఉంది. దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇంటర్ ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, అలాగే టైపింగ్లో స్పీడ్గా థర్టీ ఫైవ్ వర్డ్స్ ఇంగ్లీషు ఉండాలి. అలాగే హిందీలో థర్టీ వర్డ్స్ స్పీడ్ ఉన్న ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే సివిల్ మోటార్ డ్రైవర్, ఈ పోస్టులు వచ్చేసరికి నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటి శాలరీ వచ్చేసరికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందలు. ఇవి ఎక్స్ సర్వీస్ మెన్కి వీటికి ఏమీ లేవు. వీటి క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ పాస్ అయ్యి ఉండాలి. అలాగే హెవీ లైసెన్స్ ఉం కలిగి ఉండి, అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. హెవీ వెహికల్స్ నడిపిన ఎక్స్పీరియన్స్ అనేది టూ ఇయర్స్ ఉండాలి. అలాగే టెలికామ్ ఆపరేటర్ గ్రేడ్ టూ పోస్టులు వచ్చేసరికి పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటి శాలరీ కూడా పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల వరకు ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి ఒక పోస్ట్ ఉంది. వీటికి వచ్చేసరికి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి టెలి ఆపరేటర్కి. అలాగే ఫైర్మెన్, ఈ పోస్ట్ అన్నింటిలో కూడా ఫైర్మెన్కి అను ఇంకా ట్రేడ్స్ మ్యాన్కి ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఫైర్మెన్కి రెండు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. శాలరీ వచ్చేసరికి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుంచి అరవై మూడు వేలు వరకు ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇందులో ఎక్కువ ఉన్నాయి, ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి తొమ్మిది, కార్పెంటర్కి ఏడు పోస్టులు ఉన్నాయి. శాలరీ వచ్చేసరికి పంతొమ్మిది వేల నుంచి అరవై మూడు వేలు వరకు ఉంటుంది. అలాగే ప్రింటర్ కమ్ డెకరేటర్, ఇవి ఐదు పోస్టులు ఉన్నాయి. ఎంటీఎస్కి ఐదు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేలు వరకు శాలరీ. ఇటు క్వాలిఫికేషన్ కూడా ten plus I T I, tenth pass అయిన తర్వాత ఐటీఐ చేసి ఉండాలి. ట్రేడ్స్ మ్యాన్కి మొత్తంగా మూడు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇవి పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల వరకు శాలరీ ఉంటుంది. ఇవి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ట్రేడ్స్ మేట్లో ఉన్నాయి. అలాగే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి పదిహేను పోస్టులు ఉన్నాయి. వీటిల్లో కూడా మళ్ళీ మన రిజర్వేషన్ ప్రకారం పోస్టులు అనేది డివైడ్ చేశారు. దయచేసి గమనించండి. ఇవి అన్నీ కూడా ఏ రిజర్వేషన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మన డిస్క్రిప్షన్లో పూర్తిగా నోటిఫికేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇవి చూసి మీ రిజర్వేషన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది గమనించుకొని అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ పోస్టులన్నీ కూడా ఎక్స్ సర్వీస్ మెన్, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి భర్తీ చేసిన తర్వాత రిజర్వేషన్ ప్రకారం రిమైనింగ్ వాళ్ళకి భర్తీ చేయడం జరుగుతుంది. ముందు హ్యా ఎక్స్ సర్వీస్ మెన్కి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు భర్తీ చేస్తారు. అలాగే ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఆఫ్లైన్లో మన డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ చూసి అవి ప్రింట్అవుట్ తీసుకొని ఆఫ్లైన్లో సబ్మిట్ చేయటం అనేది ఉండదు. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా వీటికి ఏజ్ ప్రూఫ్గా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ మాత్రమే పరిగణిస్తారు. అంతేగాని వేరే ఏ సర్టిఫికేట్ కూడా ఏజ్ ప్రూఫ్గా పరిగణించరు. ఒక వ్యక్తి ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేయాలి. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి అని చెప్పి రెండు మూడుకి అప్లై చేయడానికి ఉండదు. అలాగే ఆన్లైన్లోనే ఇంకోటి వచ్చేసరికి name, father name, date of birth, age, అలాగే మార్క్స్ ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారమే చూస్తారండి. ఒకవేళ మన టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్కి మనం అప్లై చేసిన దానికి ఏమైనా డిఫరెన్స్ అనేది ఉంది అంటే మాత్రం ఏ స్టేజ్లో అయినా కానీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించి టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారమే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే డాక్యుమెంట్స్ వస్తే ఐడి ప్రూఫ్గా పాన్ కార్డు కానీ, ఆధార్ కానీ, పాస్పోర్ట్ కానీ అప్లై చేసుకోవచ్చు. అవి వాటిని తీసుకుంటారు. ఇవి సైజు వచ్చేసరికి థర్టీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి. ఇవి అప్లోడ్ చేయాలండి ఈ డాక్యుమెంట్స్ అని. అలాగే latest pass passport size photo, ఇవి త్రీ మంత్స్ దాటి తర్వాత అయితే పరిగణించరు. ఎందుకంటే మన ఫోటోని మన ఎదురుగున్న మనిషిని చూసి పోలికలు అనేవి సరిపోతేనే చూస్త ఓకే చేస్తారు. అంతేగాని పాత ఫోటో అప్లోడ్ చేస్తే అవి పరిగణించరు. దయచేసి గమనించండి. రీసెంట్గా దిగిన ఫోటోనే అప్లోడ్ చేయండి. అలాగే tenth class mark list J P G ఫార్మాట్లోనే ఉండాలి. అలాగే అప్లై చేసిన తర్వాత లాస్ట్ ఫైనల్ సబ్మిట్ చేస్తే ఈ అక్నాలెడ్జ్మెంట్ అనేది వస్తుంది. అవి డౌన్లోడ్ చేసుకొని దగ్గర పెట్టుకుని, ఎందుకంటే ఫర్దర్గా చాలా యూజ్ అవుతుంది అది. అలాగే ఈ పోస్టులన్నీ కూడా వన్ is to fifty అంటే ఒక పోస్ట్కి యాభై మందిని క్వాలిఫై అనేది చేయడం జరుగుతుంది. ఏది అన్ని పోస్టులకి. మిగతా junior office assistant, driver, M T S, painter, farm ఫైర్మ్యాన్కి one is to seventy five అంటే ఒక పోస్ట్కి డెబ్బై ఐదు మందిని సెలక్షన్ చేస్తారు. వీటికి వీటన్నిటికీ ముందు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే తర్వాత రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అడ్మి అలాగే మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు వ్యాలిడ్ ఫోన్ నెంబర్ అంటే ఈమెయిల్ ఐడి పంపిస్తారు. ఈమెయిల్ ఐడి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఐడికి మన అడ్మిట్ కార్డ్ అనేది ఫార్వర్డ్ చేస్తారు. అంతేగాని బై పోస్ట్ కానీ ఇంకా వేరే విధంగా అయితే పంపించడం జరగదు. అడ్మిట్ కార్డ్ అనేది ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యి అంతా కరెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్ అనేది పంపించడం జరుగుతుంది. ఈ అడ్మిట్ కార్డు మన ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ ఇన్విజిలేటర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దయచేసి గమనించండి. అంతేగాని ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అడ్మిట్ కార్డు మర్చిపోవద్దు దయచేసి. అలాగే ఎగ్జామ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్లు. అలాగే టైం వచ్చేసరికి వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. దయచేసి గమనించండి, one fifty marks, one fifty questions, one twenty marks. అలాగే ఇవన్నీ కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది, దయచేసి గమనించండి. ఇక నెగిటివ్ మార్క్ ఉంది. అలాగే సిలబస్ వచ్చేసరికి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా మెయిన్గా ఉండేది అర్థమెటిక్ రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్, అలాగే జనరల్ సైన్స్ ఉంటుంది, న్యూమరికల్ యాప్టిట్యూడ్, జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఇంకా ఏ ఎగ్జామ్ కానీ ఏ కాంపిటేటివ్ కానీ ఇవే సిలబస్ అనేది మ్యాక్సిమం ఉంటుంది. అలాగే ఈ పోస్టులన్నిటికీ లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇరవై రెండు డిసెంబర్, ఈ మంత్ ట్వంటీ సెకండ్ అయిన లాస్ట్ డేట్. ఈ లోపు మన ఆన్లైన్ అప్లికేషన్స్ అనే అన్నీ కూడా ఫైనల్ సబ్మిటింగ్ అనేది చేసేయాల్సి ఉంటుంది. దయచేసి గమనించి పూర్తిగా డీటెయిల్స్ అన్నీ చూసుకొని అన్నీ కరెక్ట్గా అప్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం దయచేసి. Thank you అండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషను జాబ్ పర్పస్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ యూజ్ అవుతుంది కాబట్టి దయచేసి షేర్ చేయండి. ఓకే అండి, thank you.